Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు అయితే సుగంధి వాటర్తో కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా చేసుకోవచ్చండి, పిల్లలతో కూడా చక్కగా చేయించవచ్చు. బయట పిల్లలు రోడ్డు మీద తినే కంటే అవి ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు కదా, మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. కొంచెం కటోరా కూడా వేసామంటే తినని పిల్లలకు కూడా ఇలాగా ఐస్ ఫ్రూట్లో పెట్టేసేస్తే తింటారు కదా, ఈ విధంగా చేయొచ్చు. కాస్త కటోరాని నానబెట్టేసుకోండి, ఇది రాత్రి నానబెట్టేసుకోవాలి. దీంతోపాటు సబ్జాలు కూడా వేసి నానబెట్టేసానండి. చూడండి, ఈ రెండు కలిపి ఇలా నానబెట్టేసాను. ఈ నానిన తర్వాత మనం ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్ల వరకు తీసుకుందాం. ఎన్ని చేయాలో మనం చూసుకొని దానికి సరిపడా, ఇది కాస్త తక్కువే వేయండి, ఎందుకంటే పిల్లలు కనిపెట్టేస్తారు కదా. ఒక అర గ్లాస్ వరకు సుగంధి వేసుకుందాం. సుగంధి వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, అది కాస్త అందులోంచి ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఒక అర గ్లాస్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకోండి. దీంట్లో షుగర్ కూడా అవసరం లేదు, అందులో షుగర్ సిరప్ కలిపే ఉంటుంది కదా సుగంధిలో. ఇక దీంట్లోకి ఒక నిమ్మకాయ వేసేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్నాక ఒక నిమ్మకాయ కలిపేసేయండి. ఈజీ అండి, చాలా సింపుల్గా. ఇది కలిపేసి మనం ఒక అరగంటలో మనం ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసామంటే చక్కగా ఐస్ ఫ్రూట్ తయారైపోద్ది. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇక బయట ఎలా ఉంటుంది అని మనకి దిగులు లేకుండా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఇలా మౌల్డ్లో మొత్తం పోసేసుకోండి. ఇలాగా కొంచెం హెల్తీగా పెట్టుకోండి. మరీ నిండాగా అయిపోయింది అనుకోండి, కూలింగ్కి మనకి ఓపెన్ అవ్వదు కదా, అందుకని ఈ విధంగా ఇలా వేసేసుకోండి. చూడండి, అన్నీ ఇలా ఫిల్ చేసేసి మూతలు పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక అరగంట సేపు పెట్టేయండి, సరిపోతుంది. తర్వాత అవి వెంటనే ఒక అరగంట ఆగిన తర్వాత తీయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు మీరు వాటర్ ఉంటుంది కదా, వాటర్లో మామూలు వాటర్లో ఇది తీసుకెళ్ళి ఒక గిన్నెలో పెట్టేసామనుకోండి, పెట్టేసి 2 నిమిషాలు ఉంచితే ఐస్ ఫ్రూట్ చక్కగా వచ్చేస్తుంది. కొన్ని ఐస్ ఫ్రూట్స్ అలా ఉండిపోతూ ఉంటాయి కదా రాకుండా, ఇది ఒక చిట్కాలాగా కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఐస్ ఫ్రూట్స్ అయితే ఇలా పెట్టి తీసేసాను, రెడీ అయిపోయింది అరగంటకి. ఇంకా నేను వాటర్లో పెట్టి తీసానండి. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా, ఇలా ట్రై చేయండి.